హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. వీరికి 2025 సంవత్సరం మార్చి నెల వీరికి జరగబోయేది 100% మాత్రం ఇదే. మీరు అవునన్నా కాదన్నా వీరికి మార్చి నెలలో జరగబోయేది ఇదే. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయ వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరి ఫోన్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను 24 గంటలు తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ ధనుసు రాశి వారికి మార్చి నెలలో ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనుసు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. వీరి రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ఈ ధనస్సు రాశి వారికి గోచార రీత్యా మార్చి మాసంలో ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. శనిగ్రహం నామన స్థానంలో, గురుగ్రహం ద్వాదశ స్థానంలో ఉంటాయి. రాహు దశమ స్థానంలో, కేతు చతుర్థ స్థానంలో ఉండటం వలన కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. ఈ సమయంలో మీరు ధైర్యంగా, సహనంతో వ్యవహరించడం చాలా మంచిది. అనవసర ఖర్చులు నియంత్రించుకోవాలి. శుభకార్యాలలో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు మంచి సమయం. కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవడానికి అనుకూలంగా అయితే ఉన్నది. ప్రభుత్వ రంగంలో పనిచేసే వారికి మంచి అవకాశాలు అయితే కల్పిస్తాయి. ఈ రాశి వారికి మార్చి నెలలో కుటుంబ జీవితాన్ని పరిశీలిస్తే ఈ మార్చి నెల కుటుంబ విషయంలో మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. శనిగ్రహం నవమ స్థానంలో ఉండటం వల్ల కుటుంబంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. బంధువులతో సద్బంధులు నెలకొంటాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. పెద్దల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. అలాగే ధనుసు రాశి వారికి చెందిన వారు ఆర్థిక స్థితిని పరిశీలిస్తే ఆర్థిక విషయంలో మార్చి నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. గురుగ్రహ ద్వాదశ స్థానంలో ఉండటం వలన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది.
కనుక శుక్రగ్రహం అనుకూల స్థితిలో ఉండటం వలన ఆర్థిక లాభాలు పొందుతారు. వ్యాపారంలో మధ్యస్థ లాభాలైతే ఉంటాయి. పెట్టుబడులు పెట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించి స్థిరాస్తి కొనుగోలు చేయడానికి అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. ధనం సంబంధిత విషయంలో కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోవడం మేలు. పెద్ద మొత్తంలో అప్పులు ఇవ్వటం లేదా తీసుకోవడం మంచిది కాదు. ఆదాయ వనరులు పెరుగుతాయి. చిన్న పెట్టుబడులతో మంచి లాభాలైతే మీరు పొందుతారు. భవిష్యత్తు కోసం పొదుపు చేయడం చాలా మంచిది. ఇక ఈ రాశివారు మార్చి నెలలో కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ నెల వృత్తి విషయంలో అనుకూలంగా ఉంటుంది. విదేశీ ప్రయాణాలు మరియు ఉద్యోగ అవకాశాలు అయితే లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులు చేపట్టి అవకాశం అయితే ఉంది. పై అధికారుల మద్దతు అయితే మీకు లభిస్తుంది. ప్రమోషన్లు అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగంలో ఒత్తిడి పెరుగుతుంది. సహోద్యోగులతో మంచి సంబంధాలు అయితే కొనసాగుతాయి. కార్యాలయంలో మార్పులు జరిగే అవకాశం ఉంది. కొత్త నైపుణ్యాన్ని నేర్చుకోవడానికి అనుకూలమైన సమయం. ఉద్యోగ మార్పిడి ఆలోచన ఉన్నవారు జాగ్రత్త నిర్ణయం తీసుకోండి. ఇక ఈ ధనుసు రాశి వారికి మార్చి నెలలో వ్యాపారంగా పరిశీలిస్తే వ్యాపార రంగంలో మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. భాగస్వాములతో విభేదాలు తలెత్తే అవకాశం కూడా ఉంది. కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకునే ముందు జాగ్రత్తగా పరిశీలించాలి. వ్యాపార విస్తరణ ప్రణాళికలు విజయవంతం అవుతాయి. ప్రభుత్వ మద్దతు మీకు లభిస్తుంది. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. కొత్త పెట్టుబడులకు లభిస్తాయి. మార్కెటింగ్ వ్యవహారాలు మార్చుకోవాల్సి ఉంటుంది. అధిక ఖర్చులైతే ఎదురవుతాయి. అలాగే ఈ ధనస్సు రాశి వారి ప్రయాణ విషయానికి వస్తే కనుక ప్రయాణాలు మరియు వలన విషయంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. విదేశీ ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. విదేశాలలో ఉద్యోగం, విద్యా అవకాశాలు అయితే మీకు లభిస్తాయి. వీసా సమస్యలు పరిష్కారం కూడా అవుతాయి. ఎవరికైనా వీసా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే ఈ సమయంలో మీకు అవి కూడా సాల్వ్ అవుతాయని చెప్పుకోవచ్చు. తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా ఉంటుంది. ఇకపోతే ఈ రాశి వారికి ప్రేమ జీవితాన్ని గనక పరిశీలిస్తే ప్రేమ విషయాలలో అనుకూల ఫలితాలు ఉంటాయి. కొత్త సంబంధాలు కూడా ఏర్పడతాయి. ప్రేమికుల మధ్య అవగాహన పెరుగుతుంది. వివాహ ప్రయత్నాలు అయితే మీరు చేస్తారు. కుటుంబ సభ్యుల ఆమోదం లభిస్తుంది. ప్రేమ వివాహాలు చేసుకున్న వారికి మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ప్రేమికుల మధ్య చిన్న చిన్న అభిప్రాయాలు భేదాలు కూడా తలెత్తవచ్చు. కనుక ఈ ధనుస్సు రాశి వారు సహనంతో వ్యవహరించడం చాలా మంచిది. వైవాహిక జీవితాన్ని పరిశీలిస్తే వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలైతే లభిస్తాయి. జీవిత భాగస్వామితో అవగాహన పెరుగుతుంది. కుటుంబ జీవితంలో మార్పులు అనేవి వస్తాయి. ఇక సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు ఈ సమయంలో పెరుగుతాయి. వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అలాగే ఈ ధనుసు రాశి వారికి మార్చి నెలలో ఆరోగ్యం విషయానికి వచ్చినట్లయితే ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. బుధుడు అష్టమ స్థానంలో ప్రవేశించడం వల్ల కాళ్ళు, తలనొప్పులు, ఇలా గొంతు సమస్యలు, నిద్రలేని బరువు మొదలగుటువంటి సమస్యలు ఎదురవుతాయి. నడిచేటప్పుడు జారిపడే అవకాశం కూడా ఉంటుంది. కనుక మీరు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే ఈ ధనుసు రాశి వారి వాహనాలు నడిపేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా నడపండి. ఎందుకంటే కొంచెం మీకు ప్రమాదం అనేది కనిపిస్తుంది. కనుక ఎవరైతే వాహనాలు నడిపేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తగా పాటించడమే మంచిది. ఇక ముఖ్యమైన విషయం ఏమిటంటే విద్యార్థుల విషయానికి వస్తే గనక ఈ మార్చి నెలలో విద్యార్థులకు మంచి సమయం. పరీక్షలలో మంచి ఫలితాలైతే వీరు సాధిస్తారు. కాబట్టి కొంచెం కష్టపడి చదవండి. విదేశీ విద్యాగా అవకాశాలు కూడా లభిస్తాయి. స్కాలర్షిప్లు కూడా లభిస్తాయి. కొత్త మార్పులు నేర్చుకోవడానికి అనుకూలమైన సమయం. ఉన్నత విద్య కోసం ప్రయత్నాలు ఫలిస్తాయి. పోటీ పరీక్షలు విజయాన్నే సాధిస్తారు ఈ ధనుస్సు రాశి వారు. ఎందుకంటే గురువుల సహకారం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి మీరు కొంచెం కష్టపడి చదివితే మీదే విజయం. కనుక ఈ ధనస్సు రాశి వారు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే మార్చి నెలలో మీకు ఖచ్చితంగా 100% అయితే మీకు కొన్ని కొన్ని అదృష్టాలు ఉన్నాయి. అలాగే కొన్ని అనుకూలమైన పరిస్థితులు కూడా ఏర్పడతాయి. కొన్ని ప్రమాదకరమైన పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ధనుసు రాశి వారు ఎక్కడున్నా సరే వీడియోని తప్పకుండా చూడండి. ఎందుకంటే మీ యొక్క అనుకూలమైన పరిస్థితులు తెలుసుకోవడానికి ఈ వీడియో అనేది తప్పకుండా చూడండి. ఇక ఈ ధనుసు రాశి వారికి అయితే మార్చి నెలలో 2025 సంవత్సరంలో మార్చి నెలలో వీరికి జరగబోయేది ఇదే. కాబట్టి మీరు ఎక్కడున్నా సరే ఈ వీడియోని తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.